గతంలో కూడా డ్రగ్స్ కేసులో జైలు పాలై వచ్చినటువంటి లావణ్య తిరిగి తనను పెళ్లి చేసుకోవడానికి నమ్మించి మోసం చేసి సహజీవనం చేసిన తర్వాత కూడా నన్ను వదిలేశాడని చెప్పి నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసిన పరిస్థితి. నార్సింగ్ పోలీసులు మాత్రం ఒక కేసు మాత్రం దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే అలాగే నార్సింగ్ పిఎస్ లోనే అదే పోలీస్ స్టేషన్ లో లావణ్య పైన డ్రగ్స్ కేసు ఉన్నటువంటి పరిస్థితి, ఆ డ్రగ్స్ కేసులో తను జైలుకు పంపించిన పరిస్థితి కూడా ఉన్నటువంటి హిస్టరీ ఉంది. కానీ లావణ్యకు మాత్రము తరుణ్ రాజు ఎవరైతే ఉన్నారో, తరుణ్ రాజు హీరో ఎవరైతే ఉన్నారో తరుణ్ రాజుకు మాత్రము ఎలాంటి సంబంధం ఉంది, ఎట్లా ఉన్నది అని దానిపైన ఫోటోలు వాటిని కూడా ఆమె ఉన్నటువంటి ప్రూఫ్స్ అవన్నీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి హీరో హీరోలు కానీ వీళ్ళందరూ కూడా దాదాపుగా అందరితో ఫోటోలు దిగుతున్నటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి మరో పక్కన ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఆ ఏదైతే ఉన్నదో వాళ్ళ సంభాషణ కానీ వాళ్ళతో కలిసినటువంటి పెళ్లి జరిగిందని చెప్తాను. ఆ పెళ్లి ఎప్పుడు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు దానిపైన కూడా పోలీసులు ఆరా తీస్తున్న పరిస్థితి. మరి మస్తాన్ కొత్త ట్విస్ట్ మరొకసారి కూడా వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ రాజస్థాన్తో ఉన్నటువంటి లావణ్యనే మరొక మస్తాన్ అనే యువకుడితో కూడా తను ప్రేమను నడుపుతుంది, తనతో కూడా కలిసి ఉంటుంది. కనుక తనతో మాట్లాడే చాట అవన్నీ చూసుకుని నేను దూరము పెట్టాను అని చెప్పి మరో పక్కన వినబడుతున్న పరిస్థితి. మరి అప్పుడు రాజు తరుణ్ తట్టుకో తప్పుకున్న పరిస్థితి. అతను తప్పుకోవడంతోనే ఇదంతా కూడా మరి అతని పైన కూడా కేసు ఉంటుంది, ఇవన్నీ కూడా తిరిగి మరొకసారి కూడా బ్లాక్ మెయిల్ పాల్పడుతుందని చెప్పి ఆ రాజ్ తరుణ్ సంబంధించిన వాళ్ళు కూడా ఆరోపణ చేస్తున్న పరిస్థితి. కానీ ఎట్టి పరిస్థితుల్లో రాజ్ తరుణ్ మాత్రం నేను పెళ్లి చేసుకుంటాను, తనకు ఆల్రెడీ అని చెప్తాను. మరి తాను పెళ్లి అయిన తర్వాత మరొకసారి పెళ్లి ఎందుకు చేస్తున్నారు అని కూడా మరోసారి కూడా ఆరోపణ చేస్తున్నారు. మరి మొత్తం మీద క్లారిటీ రావాలంటే మూడు గంటలకు మీడియాతో మాట్లాడతానని చెప్పేసి చెప్తున్నట్టు లావణ్య. కానీ ఇప్పటివరకు కూడా మీడియాతో మాట్లాడలేదు, కేవలం ఫోన్ లో మాట్లాడినటువంటి సంభాషణ మాత్రం బయటపడుతుంది. మధ్యాహ్నం వచ్చిన తర్వాత మాట్లాడతాను. కానీ పోలీసుల వర్షం కనుక చూస్తే ఆమె ఇచ్చినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ కానివ్వండి, అసలు రాజ్ తరుణ్ కూడా విచారిస్తే తనకు ఇచ్చినటువంటి కంప్లైంట్ కానీ ఇదంతా కూడా డైరెక్ట్ చేస్తే కొలికి తీసుకొస్తామని పోలీసులు చెప్తున్నారు. కానీ తను తీసుకొచ్చి డైరెక్ట్ గా ఈమెకు అప్పగించలేము, ఆమె సంసారం చేపియలేము అని కూడా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అది జరిగినది, అసలు వీళ్ళు ఉన్నది కూడా ఇల్లీగల్ గా ఉన్నారా, అసలు ఏ విధంగా అక్రమ సంబంధంతోనే ఉన్నారా అనేది కూడా వాళ్ళు ఆరోపణ చేస్తారు. అంటే రాజ్ తరుణ్ చెప్పిన మాట చూస్తే మాత్రం మస్తాన్ అని ఎవరైతే ఉన్నారో మస్తాన్తో ఈమె ఆల్రెడీ అక్రమ సంబంధం పెట్టుకుని మస్తాన్తోనే సహజీవనం చేస్తుంది, తిరిగి మళ్ళీ నా దగ్గరకు వచ్చి తన పైన కూడా కేసులు పెడుతుందని చెప్పేసి అటు నుంచి వర్షం వినబడుతుంది. కానీ ఏదేమైనా కానీ పోలీసులు మాత్రము ఇరు వర్గాలకు సంబంధించిన కూడా దర్యాప్తు చేస్తున్నామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మరి ఒకళ్ళు లావణ్యను కూడా విచారించిన తర్వాత ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత అదేవిధంగా హీరోకి సంబంధించిన రాజ్ తరుణ్తో కూడా మాట్లాడి తన వేరే వర్షన్ కూడా విన్న తర్వాత కూడా దర్యాప్తు చేస్తామని చెప్పేసి మరో పక్కన పోలీసులు చెప్తారు. ఇదంతా కూడా సాయంత్రం లోపల ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సుభాష్,
దుర్గేష్, దీనికి సంబంధించి హీరో రాజ్ తరుణ్ స్పందించారా? దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
రాజ్ తరుణ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాత్రము ఇంకా కేవలం మీడియాతోనే డైరెక్ట్ గా మాట్లాడేది, ఇండైరెక్ట్ గా మామూలుగా ఫోన్ లో మాట్లాడినటువంటి వర్షన్ మాత్రం వింటున్నాము. ఆ వర్షన్ మాత్రం కేవలం నాకు అలాంటి ఆమె ఏం సంబంధం లేదు, ఆమె చాలా సందర్భాలు చాలా మంది కూడా బ్లాక్ మెయిల్ చేసింది, తను కూడా బ్లాక్ మెయిల్ చేస్తుందని చెప్పేసి.